Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చి అంత పక్కాగైతే ఇవ్వడం లేదన. అన్న వాళ్ళు బయట ఉన్నారంట. వేరే వాళ్ళని అడిగితే అన్న వేరే వాళ్ళని అడిగి కనుక్కోవడం జరిగింది. అన్న అయితే మూడు వందలు టాప్ రేట్ పడిందంట అని అన్నారు, డౌట్ కానీ చూద్దాం, ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే చెప్తాను పక్కాగా. ఇప్పుడు వరకు అయితే మూడు వందలు అయితే టాప్ రేట్ అయితే పడిందంట కలకడ మార్కెట్లో. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు పలికాయి. Sixty rupees to one thirty rupees third quality. ఇక కోలార్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to two thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two thirty rupees to three fifty rupees first quality. Kolar మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three fifty rupees Kolar top rate. ఇంకా కోలార్ మార్కెట్లో అయితే ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.